Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మనకు.
రెండు వేల ఇరవై ఐదులో అందరికీ కూడా ఎలా ఉంటుంది తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉంటుంది. సో మన నెంబర్ సిరీస్లో భాగంగా రెండో నెంబర్ సిరీస్ వాళ్ళకి మన కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది సార్?
చాలా బాగుండబోతుంది. వీళ్ళకి కూడా నక్కతోక తొక్కినట్లే వీళ్ళు కూడా వన్ నంబర్ వాళ్ళు ఎలాగనో వీళ్ళకి కూడా చాలా బాగుండబోతుంది. ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు అనేది కుజుడికి సంబంధించింది. కుజుడికి సంబంధించి చంద్రుడికి కుజుడికి పడదని చెప్పేసి ఆస్ట్రాలజీలో ఉంది. కానీ న్యూమరాలజీ పవర్ అది కాదు. న్యూమరాలజీలో ఖచ్చితంగా నంబర్ టు నంబరు ఇబ్బంది చేయదు అసలు. మనకు ఎలా ఉంటుందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది జనవరి మంత్ది మనం తీసుకుంటున్నాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టోటల్గా చాలా బాగుండబోతుంది. ఎట్లా అంటే ఇక్కడ టూ నంబర్ అనేటువంటి చంద్రుడు, ఈయన అందరికీ అందరూ ఈయనకు మిత్రులే ఉంటారు. ఈయన ఎవరితో వైరం పెట్టుకోడు. అమ్మలాంటి వ్యక్తి, అమ్మలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఎక్కడ విరోధాలు ఉండవు, ఏముండవు, ఇబ్బందులే జరగవు. కానీ కొంతమంది ఒక కొన్ని రకాలుగా అంటారు, అది ఉండదు, దాని యొక్క ప్రభావం అనేది ఉండదు. అందుకనే ఏంటంటే టూ నెంబర్ వారికి చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఇక్కడ కొంచెం మార్పు వస్తుంది. వన్ వన్ కాబట్టి వన్ వన్ ఇబ్బంది లేదు, వీళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
Eleven నెంబర్ వాళ్ళకి
ఇక్కడ మళ్ళీ సేమ్ టూ అన్న కూడా ట్వంటీనే, ఇక్కడ కూడా ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇక్కడ టూ నైన్ రెండు కలిసి ఉన్నాయి. టూ వారికి బాగానే ఉంటుంది, ఈ ట్వంటీ నైన్ ఇది కూడా చాలా బాగానే ఉంటుంది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది రాదు, ఏమీ రాదు. కానీ వీళ్ళు చేయాల్సిన పనులు కొన్ని ఏంటంటే, ఈ టూ వాళ్ళు ఒకవేళ వీళ్ళది మ్యారేజ్ డేట్ వచ్చినా, వీళ్ళ మొబైల్ నెంబర్స్లో టూలు ఎక్కువ రిపీట్ అయినా వీళ్ళు చేసి వీళ్ళు పడే ఇబ్బందులు ఏంటంటే, ఎవరికైనా డబ్బు ఇచ్చారు అంటే వీళ్ళు అడగలేరు, తిరిగి రాదు. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడే కాదు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనే కాదు, లైఫ్ లాంగ్ ఎప్పుడైనా సరే ఈ టూ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు టూలో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు డబ్బు వస్తుంది వీళ్ళకి, అంత బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకు కొంతమంది కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం, వాళ్ళ దగ్గర వచ్చి మోసపోయే అవకాశాలు ఎక్కువ వీళ్ళకి.
మోసం చేసే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
లవ్ లవ్లో కూడా ఈజీగా పడిపోతారు అమ్మాయిలు ఎవరైనా ఉన్నా సరే, అబ్బాయిలు ఎవరైనా సరే. ఎందుకంటే ప్రేమతత్వం అనేది అవతలి వ్యక్తిని ఎటువంటి కల్మషం లేకుండా వీళ్ళు ఇష్టపడతారు. అంటే వాళ్ళు చెప్పే మాయ మాటలకి వీళ్ళు లొంగిపోతారు, వాళ్ళ దగ్గర ఉన్న సర్వస్వాన్ని కూడా ఇచ్చేస్తారు. అంత డెలికేటెడ్ మైండ్తో ఉంటారు వీళ్ళు. అందుకనే చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆ కేర్ఫుల్గా ఉన్నప్పుడే డబ్బు పరంగా బాగుంటారు, వాళ్ళ లైఫ్ బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే ఇంకా బాగానే ఉంటుంది. కానీ డబ్బు పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఒక పూట భోజనం పెట్టి పంపించండి, కాకపోతే వంద రూపాయలు వెయ్యి రూపాయలు ఇవ్వండి, అంతకు మించి ఏది చేయొద్దు ఒకవేళ అతి కష్టాల్లో ఉన్నా కనుక.
సార్ అలాగే వీళ్ళు ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఏ తేదీల్లో ప్రారంభిస్తే బాగుంటుంది అంటారు రెండు వేల ఇరవై ఐదులో?
వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తే వన్ కానీ టెన్ కానీ నైన్టీన్ కానీ ఇది బాగుంటుంది. ఆ తర్వాత ట్వంటీ సెవెన్ బాగుంటుంది వీళ్ళకి. అలాగే మళ్ళీ ఫైవ్లో కూడా చేసుకోవచ్చు, ఫైవ్ ఫోర్టీన్లో కూడా చేసుకోవచ్చు, ట్వంటీ త్రీలో కూడా చేసుకోవచ్చు. అలాగే సిక్స్లో కూడా సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో కూడా వీళ్ళు బిజినెస్లు ఓపెనింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే మీకు, ఒకవేళ ఇది ఉంటే కనుక నాకు ఒకసారి కాల్ చేసినా కూడా నేను ఏ టైంలో పెట్టుకోవాలి, ఎలాంటి బిజినెస్లు, ఈ అసలు ఎలాంటి బిజినెస్ పెడుతున్నారు.
ఎలాంటి బిజినెస్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టి కొన్ని వాళ్ళకి కలిసి వస్తాయి.
కొన్ని వీళ్ళు ఏం చేస్తారంటే నాకు ఏది పడితే అది పెట్టుకుంటున్నారు, ఇబ్బందులు పాలవుతారు. కొన్ని బిజినెస్లు కలిసి రావు, కొన్ని చాలా అది ప్రాబ్లమాటిక్ ఉంటుంది. కనీసం వీళ్ళకి ఏంటంటే మనము కరెక్ట్గా ఏ బిజినెస్ పెట్టుకుంటే బాగుంటుంది అనేది వీళ్ళకు ఖచ్చితంగా నేను గైడెన్స్ ఇస్తాను. గ్యారంటీగా వాళ్ళ యొక్క బిజినెస్లు నడిపించుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఏ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు బాగా ఎక్సెల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది సార్ ఈ ఇయర్లో?
ఏ ప్రొఫెషన్ ప్రొఫెషన్ అనేది ఏం కాకుండా వాళ్ళ యొక్క సక్సెస్ బాగానే ఉంటుంది కాబట్టి ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కూడా సక్సెస్లోనే ఉంటారు, ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే వన్ నెంబర్ వారి లాగానే పొలిటికల్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి ప్రేమతో బాగా పెరిగి పొలిటికల్గా వీళ్ళు బాగా ఎదుగుతారు, ఇబ్బంది లేదు. ఇంకా ఏదన్నా రాజకీయ సంబంధించి కాకుండా ఈ ఉన్నారు కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మంచి సేవలు కూడా వాళ్ళకు అందిస్తారు, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా సరే బాగుంటుంది.
అలాగే సార్ ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందంటారు పెళ్లి విషయంలో?
వీళ్ళు వన్ నెంబర్ ఓకే వీళ్ళకి, వన్ కానీ సిక్స్ కూడా మంచిది వీళ్ళకి, బాగుంటుంది. ఎక్కువ శాతము వన్ సిక్స్ త్రీ కూడా బాగుంటుంది. ఎందుకంటే చాలా సూపర్ వాళ్ళు. త్రీ అంటే only three twelve twenty one అట్లా కూడా ఉంటుంది కాబట్టి వీళ్ళకు one two three five six వాళ్ళు చాలా మంచి పవర్ఫుల్ వీళ్ళకి. ఫోర్ సెవెన్ అసలు వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్తే వాళ్ళ మ్యారేజ్ డేట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా చేంజ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. ఒక్కసారి ఏదున్నా కూడా ఒక్కసారి ఒక గురువుని సంప్రదించి వెళ్తే కనుక అన్ని రకాలుగా ఎలా ఉందనేది వెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ లైఫ్ని ముందుకు తీసుకుపోవచ్చు.
సో హెల్త్ వైజ్ ఓవరాల్గా ఎలా ఉండబోతుంది సార్? ఏదన్నా సమస్య రావడానికి ఏదైనా ఛాన్స్ కనిపిస్తుందా?
హెల్త్ సమస్య వీళ్ళకి కూడా ఏమి ఉండదు, హెల్త్ సమస్యలు అనేటివి ఏమి రావు వీళ్ళకి. ఈ ఇయర్లో అందరూ స్ట్రాంగ్గానే ఉంటారు, ఎటువంటి ఇబ్బంది రాదు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లాగా ఆ ఇబ్బందులు అనేటివి ఉండవు, టెన్షన్స్ అనేటివి ఉండవు. చాలా మంచి అన్ని రకాల బిజినెస్లు కానీ అన్నీ బాగా సక్సెస్ అవుతాయి. కానీ కొంతమందికి కొన్ని రకాల బిజినెస్లు కలిసి రాకపోతేనేమో వాళ్ళు ఇబ్బందులు పడే ఛాన్స్ ఉంది. ఆ నెగిటివ్స్ కొన్ని ఉంటాయి కాబట్టి ఆ నెగిటివ్ డేట్స్ కానీ అవన్నీ సరిగ్గా లేకపోతే కనుక ఇబ్బందులు పాలయ్యే ఛాన్స్ ఉంటుంది.
అవునవును. సో ఎలాంటి కలర్స్ని ప్రిఫర్ చేస్తే బాగుంటుంది సార్ ఓవరాల్గా వీళ్ళు? ఏదన్నా ఇంపార్టెంట్ డేట్స్ ఉన్నప్పుడు, ఎవరన్నా కలవడానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఇంపార్టెంట్ అకేషన్స్ ఉన్నప్పుడు ఎలాంటి కలర్స్ ప్రిఫర్ చేయాలంటారు వీళ్ళు?
అంటే ఇవి మనకు ఒక్కొక్క డేకి ఒక్కొక్క కలర్ ఉంది. ఇంతకుముందు ఒక వీడియో చేసాం మనం. ఇప్పుడు ఒక్కొక్క డేకి ఒక్కొక్క కలర్ ఉంది. ఇది అందరికీ అప్లై అవుతుంది. ఎట్లా అంటే సండే రోజు వచ్చేసి లైట్ లైట్ ఎల్లో, మండే వచ్చేసి మనకు వైట్ ఉంటుంది, ట్యూస్డే వచ్చేసి రెడ్ ఉంటుంది, మళ్ళీ వెడ్నెస్డే వచ్చేసి గ్రీన్ ఉంటుంది, థర్స్డే వచ్చేసి ఎల్లో ఉంటుంది, ఫ్రైడే వచ్చేసి బ్లూ ఉంటుంది, సాటర్డే వచ్చేసి బ్లాక్ టైప్ ఉంటుంది. అట్లా అవి వేసుకొని వెళ్ళొచ్చు. వీళ్ళు పర్టికులర్గా అనేది వీళ్ళకి వైట్ మంచిది, లేదా బ్లూ మంచిది, లైట్ బ్లూ ఏదైనా లైట్గా ఉండాలి, అది చాలా మంచిది. లైట్ కానీ మళ్ళీ గ్రీన్ కూడా చాలా మంచిది వీళ్ళకి. చాలా పర్టికులర్గా వీళ్ళకు అనేది వైట్, బ్లూ, గ్రీన్ చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
కలిసి వస్తుంది. దైవారాధన విషయంలో ఎవరిని పూజిస్తే బాగుంటుంది అంటారు? అలాగే రెమెడీస్ పరంగా ఓవరాల్గా ఇయర్ అంతా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు సార్?
రెమెడీస్ అనేటివి నన్ను అడిగితే యూనివర్సల్గా మెడిటేషన్ చేసుకుంటే చాలా మంచిది వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు బాగా ఎనర్జీస్ చాలా బ్యాలెన్సింగ్ తక్కువ అవుతుంటాయి వీళ్ళకి. ఎందుకంటే ఎక్కువ మంది వీళ్ళతో వచ్చి అవి ఇవి ఏమన్నా కలబుల్లి కబుర్లు చెప్పి అంటే వీళ్ళ మైండ్ బాగా స్టెబిలిటీ కావడానికి, ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండడానికి చాలా పనిచేస్తుంది. అలాగే చంద్రుడి చంద్రుడు కానీ మళ్ళీ అలాగే శివుణ్ణి కూడా ఆధార ఆరాధిస్తే చాలా మంచిది, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీకు ఎవరికైనా సరే ఒక మంచి మొబైల్ నెంబర్ బాగుందా లేదా, అలాగే మీకు మ్యారేజ్ డేట్ బాగుందా లేదా, మీ నేమ్ బాగుందా లేదా, మీ యొక్క బిజినెస్ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా, మీ వెహికల్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, అది కూడా చూసుకోండి. ఎందుకంటే ఇది ఒక్క ఏదో మన డేట్ ఆఫ్ బర్త్ మీద అంతా జరిగిపోతుంది, లేకపోతే ఒక మొబైల్ నెంబర్ తీసుకోకుండా అంత జరిగిపోతుంది అనేది పెట్టుకోకుండా హాయిగా మన లైఫ్లో ఇవన్నీ ఖచ్చితంగా ఉన్నప్పుడు మన లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ అనేది ముందుకు తీసుకుపోతుంది. లేదంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఏదో జరుగుతుందంటే జరుగుతుంది, పోతుందంటే పోతుంది అనే విధంగా ఉంటుంది. చూసుకొని హ్యాపీగా మీ యొక్క లైఫ్లో ఇవన్నీ చేంజ్ చేసుకొని ముందుకెళ్ళండి. Thank you.
Two number series వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది చాలా బాగా వివరించారు sir. Happy new year once again. Thank you so much sir.
Thank you.